గురువారం యాలాల మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని ఎన్సీసీ విద్యార్థులకు దిశానిర్దేశం చేసిన 5 తెలంగాణ బెటాలియన్ ఎన్సీసీ అధికారులు మాట్లాడుతూ, ఈ సందర్భంగా కమాండింగ్ అధికారి లెఫ్టినెంట్ కల్నల్ ఎంజే రెడ్డి కిషోర్ సింగ్ వెంకటేష్లు మాట్లాడుతూ, ఎన్సీసీలో చేరడం మనందరి బాధ్యత అని, ఈ శిక్షణలో నేర్చుకున్న విషయాలు నిజ జీవితంలో ఏ విధంగా ఉపయోగపడతాయని వివరించారు. అంతకుముందు పాఠశాల ఉపాధ్యాయ బృందం అధికారులను శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సిద్ధరామేశ్వర్, రవీందర్ రెడ్డి, పాఠశాల ఎన్సీసీ ఇన్ఛార్జ్ అర్చన, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
3 అవర్స్ అయినా పర్లేదు, వెళ్ళాలి. ఓకే, ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను. మీరు మనమందరం క్యాంప్లో కలిసాం కదా? ఎవరెవరు వచ్చారు మొన్న క్యాంప్కు? 26 వచ్చారు సార్. సో మొన్న కలిసాము. బట్ మీరు అక్కడికి వచ్చే ముందే నేను వచ్చి కలవాలనుకున్నాను. ఓకే, కానీ ఏదో బిజీ వల్ల రాలేకపోయాను. బట్ ఇంకా ఎప్పుడు టైం దొరికినా ఫస్ట్ ఇన్స్టెన్స్లో వచ్చి కలవాలి అని అనుకున్నాను. ఈరోజు టైం కుదిరింది, వచ్చాను. 3 అవర్స్ ట్రావెల్ చేసినా కూడా ఈ ప్రశాంతమైన వాతావరణం, ఓకే, ఈ స్కూల్ సరౌండింగ్స్ అన్నీ బాగా మెయింటైన్ చేశారు. మీ ఎఫర్ట్స్ వలన మీకు పిఎం శ్రీ కూడా అలాట్ అయింది. ఓకే, సో అంటే బాగా చేస్తున్నారు. అండ్ ఎంత రిమోట్ ఏరియా అయినా కూడా మీ
Very happy and honored by your visit, sir. And your presence inspire us to learn dedication, hard work, teamwork, and discipline. And I request Shiva sir, kindly give few words to motivate our camp.
शुरू कर।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.